మంచిర్యాల జిల్లాలో రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ సమర్థవంతంగా ప్రారంభమైంది. మంచిర్యాల కార్పొరేషన్లోని అరవై వార్డులకు సంబంధించి జిల్లా కలెక్టరేట్ సముదాయ భవనంలో పూర్తి బందోబస్తుతో నామినేషన్ల స్వీకరణ మొదలైంది. మొదటి రోజున ఇరవై నామినేషన్లు దాఖలయ్యాయి. అభ్యర్థులకు ప్రశాంత వాతావరణంలో నామినేషన్లు వేసే విధంగా అన్ని సదుపాయాలు కల్పించారు. అదనపు కలెక్టర్ చంద్రయ్య నామినేషన్ కేంద్రాన్ని సందర్శించి పరిశీలించారు. ముప్పై మంది రిటర్నింగ్ అధికారులు, అరవై మంది ఏఆర్ఓలను నియమించి వారికి శిక్షణ ఇచ్చి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ప్రక్రియ కొనసాగిస్తున్నామని చంద్రయ్య తెలిపారు.
ఈ నామినేషన్ రిసీవ్ చేసేటందుకు ముప్పై మంది రిటర్నింగ్ ఆఫీసర్స్, ఒక్కొక్క రిటర్నింగ్ ఆఫీసర్కు రెండు వార్డుల చొప్పున కేటాయించి ముప్పై మంది రిటర్నింగ్ ఆఫీసర్లను ఇక్కడ హాల్లో చేసి ఒక్కొక్కరికి టేబుల్ ప్రకారం వాళ్ళకి ఇద్దరు ఏఆర్ఓల చొప్పున ఇచ్చి నామినేషన్లు రిసీవ్ చేసేటందుకు ఏర్పాటు చేయడం జరిగింది. నామినేషన్లు ముప్పై తారీఖు సాయంత్రం ఐదో గంటల లోపు వరకు కూడా తీసుకుంటారు. కాబట్టి ఎవరైనా సరే ఈ అర్హత ఉన్నటువంటి వాళ్ళు ట్వంటీ వన్ ఇయర్స్ ఏజీ నిండి ఉండి ఇక్కడ మున్సిపాలిటీలో ఓటర్ల జాబితాలో పేరు నమోదై ఉండి అటువంటి వాళ్ళు వాళ్ళు పోటీ చేసేటందుకు అర్హులు ఉన్నారు. సో కాబట్టి అందుకొరకే అభ్యర్థులు కూడా ఆ యొక్క నామినేషన్ ఫారంను తీసుకొని ఫ్రీగానే ఇస్తున్నాం. అవి అది ప్రాపర్గా నింపి అదేవిధంగా వాళ్ళకి డిక్లరేషన్ కూడా ఉంటుంది. ఆ డిక్లరేషన్లో కూడా ప్రాపర్గా అన్ని కాలమ్స్ నమోదు చేసి దాఖలు చేయాలి.